ఫస్ట్ కాడ ఈయన.
హెవీ కాంపిటీషన్ ఆషామాషిగా ఇవాళ 1,00,116 రూపాయల కట్ట కట్ట. ఈకేఆర్ గారు, ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, విశ్వనాథపురం వారు మొదటి బహుమతి. జ్యువెలర్స్, చెన్నూరు జ్యువెలర్స్ గౌరవనీయులు వారు ఎక్కడున్నా కూడా విడిగా కోర్టులోకి రావాలి. వారిని కూడా ఆహ్వానిస్తున్నామండి. చెన్నూరు ఒక్కసారి ఘనంగా శ్రీ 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 అల్లాడుపల్లి వీరభద్ర స్వామి వారి ఆలయ చైర్మన్ గారు పెరుగు వీరనారాయణ యాదవ్ గారు యొక్క జతను ప్రారంభించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చెల్ల గంగయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, చేపేడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? వాసవా! ఏయ్! పూర్తిగా దాచుకోవాలి. రైట్. మొదటి రౌండ్ 120 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నానా? డబ్బా ఎంత ఆ! మొదటి బహుమతి 1,00,116 రూపాయల కట్ట కట్ట. విశ్వనాథపురం గ్రామ వాస్తవ్యులు ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారి కట్ట. ఏయ్, ఏ బాబు, లోపల విజిల్ వేస్తే బయటికి వస్తారు ఎవరైనా సరే. ఆలోచన పెట్టద్దు ఇక్కడ. చేతులతో వాసవా! కేక! ఆషామాషి కాదు ఇవాళ వీరారెడ్డి గారు. మొదటి బహుమతి 1,00,116 రూపాయలు ఈకేఆర్ గారు. 20 నిమిషాల సమయం, 1,00,116 రూపాయల కట్ట కట్ట. ఏయ్! అబ్బో! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 360 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చెల్ల గంగయ్య యాదవ్ గారు, తాటిమీదపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజిల్లు కొట్టాలా? రైతు సోదరులారా, కేక! తోసుకోకండి, వదిలేనా? బయటికి వెళ్ళాలి ఇంకా. వదిలేనా, అక్కడి నుంచి బయటికి వెళ్ళండి ఇంకా. సార్, వదిలేయండి సార్. పూర్తిగా నడుచుకోవాలి, చూసుకోండి. ఒక్క డబ్బా పోసుకోండి మీ తమ్ముడు, ఏమనుకోవద్దు, ఎక్కువ పోయొద్దు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 480 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 480 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓ, యాదవ్ గారు, ఆషామాషి కాదయా? కేకలు, విజిల్లు, చప్పట్లు రావాలా రైతు సోదరులారా? అల్లాడుపల్లి వీరభద్ర స్వామి వారి భక్తాదులారా, మీ నుంచి విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. అబ్బా, కేశవులు, కొత్త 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 ఉడుకుతుంది అల్లాడుపల్లి బండ. ఆషామాషి కాదు. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేశవులకి ఏంట్రా మంచి హైదరాబాద్లోనే కష్టం. కేకలేయాలి, విజిల్ కొట్టాలి మరి. మీ చప్పట్లే వారికి లైలం దుప్పట్లు మిత్రమా. సమయం లేదు మిత్రమా. పాత రికార్డు 17 రౌండ్లు తిరిగి 21 అడుగు 2 అంగుళాలండి. అయాల పోయిన సంవత్సరం మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు. ఓయ్! కేకల చేతులతో తగలద్దు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 780 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బే, మీకు అందుకనే నేను బకిడి అక్కడ పెట్టాకని చెప్పింది. చూడు, అని ఎంతైనా అప్పటికే నీళ్లు. ఓ! ఎందుకు ఏం చెప్పినా అర్థం చేసుకోరు.
ఆ బక్రీ ఆ పక్క చేద్దాము. డబ్బా అంతా కావాలంటే తిరిగి పోసుకోండి. తీసుకో బక్రీ. బక్రీ తీసుకో. ఆ పక్క పోసుకుంటే మళ్ళీ వదిలే, ఒక పక్క పోసుకోవాల్సిందే. రోడ్డు బండలండి, తప్పదు. ఒక పక్క నీళ్ళు పోసుకోకుంటే ఎట్లా? లేదా పోయి కేకలేయాల, విజిల్లు కొట్టాలి రైతు సోదరులారా. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తాకరాదు, తొయ్యరాదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 840 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓ, నువ్వు పోయమంటే ట్యాంక్. కేకలు, విజిల్లు, చప్పట్లు. ఏయ్! రైతు సోదరులారా, ఏయ్! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 960 అడుగుల దూరాన్ని, ఎనిమిదవ రౌండ్ 960 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చల్లా గంగయ్య యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి జతగా. ఏకా. అబ్బా, పైన చింతామణి ఎత్తున్నారు కేశవులు. ఓయ్! చిన్నగా నేల గొరుకులు. అవకాశం ఉండే వీరారెడ్డి గారు పోరాటం చేయాల. మొదటి బహుమతి 1,00,116 రూపాయల కట్ట, కట్ట. తగ్గేదేలే నీ యవ్వ. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1080 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏం చేయాలో నాయన, ఏం ఇంకా ఏం వస్తుంది? కేక, ఆహా, కేకలు, విజిల్లు. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ మిత్రమా. ఓహో, ఛార్జింగ్ ఫుల్ అయింది ఇంకా. సిద్ధాండి. అబ్బా కేశవులు, నీ యవ్వ తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, చెల్లా గంగయ్య యాదవ్ గారు పాటిమీదపల్లి, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత యజమానులే ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు రెండో బహుమతిగా 70,116 రూపాయలు అందజేస్తున్నారండి ఈ జత యజమాని ఈ వేళ యొక్క కార్యక్రమానికి, సీనియర్ విభాగానికి. పాత రికార్డు 17 రౌండ్లు తిరిగి 22 అడుగుల 2 అంగుళాలు. మరి ఆ రికార్డు ఉంటుందో పోతుందో చూడాలంగా ఎలా. తగ్గేదేలే నీ ఎవత్తకు.
బాగా చెప్తాను.
1320 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా ఫటాఫట దీపావళి బెంగళూరు మిగిలితే కేశాలు. 12వ రౌండ్ 1440 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అయ్యవారిపల్లి మునిశేఖర్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేశారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం అండి. Thank you. Perumalla Sivakrishna Yadav గారు కల్లూరు, చెల్లా గంగయ్య యాదవ్ గారు పాటి మీద పల్లె, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు రావాలా, విజయలు కట్టాలా? ఏకా అల్లాడుపల్లె బండి అంటే ఆషామాషి కాదు. అలా పెట్రోల్ లేకుండా మన్నుతుంది అల్లాడుపల్లె గ్రామంలో మంట. కేశవులు అబ్బా ఆహా ఆహా. డబ్బాలు తోసుకొని 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1560 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పాత రికార్డు 17 రౌండ్లు తిరిగి 22 అడుగుల 2 అంగుళాలు. అంటే 17 రౌండ్లు తిరిగి 22 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే పోయిన సంవత్సరం రికార్డు తొలగుతుంది మరి. కేక విజయలు. ఆ, ఆ, ఆ.
రెండవ జత వారు సీనియర్స్ విభాగంలో శ్రీ కాశీనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా. రాముడు భీముడి గిత్తల జత రావాలి పోటీకి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1680 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏ సోహెల్ క్యారే? 17 రౌండ్లు తిరిగి 22 అడుగుల 3 అంగుళాలు. కేకలేయాలా, విజిల్ కొట్టాలా? ఆషామాషి కాదు. సెకండ్ హాఫ్లో సినిమా అంటే ఇప్పటి నుంచి ఉంటుంది. 15 నిమిషాల తర్వాత ఛార్జింగ్ కొట్టాలా? ఆషామాషి కాదు ఇంకా. కేక! సమయం మీకు పెరుమల శివకృష్ణ యాదవ్ గారు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు. 15వ రౌండ్ అండి. వా కేశవులు, మంచి బండ మీద ఎక్కినా కూడా పైన అడుగే కనపడుతున్నావు. సైడ్, సైడ్ వెళ్ళాలి. 15వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓరిని, నేర్తుగానే లేరా మీరు? పోయిరి. ఏం చేస్తాం? ఏ బాయకున్నా, ఈ పక్క. ఓరిని, కోట్లు కూడా పోతాం. మీకు సమయము ఏ, దో, తీన్, 3 నిమిషాలు ఉన్నది ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 22 అడుగుల 3 అంగుళాలు. 16వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చాలు ఏ నాగరా. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు చల్లా గంగయ్య యాదవ్ గారు పాటి మీద పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి, అటు చివరికి వెళ్ళి తిరిగి 22 అడుగుల 2, 3 అంగుళాల దూరాన్ని లాగితే పోయిన సంవత్సరం కుర్రా వెంకటేష్ యాదవ్ గారు సమయం ఒక్క నిమిషం. అల్లాడుపల్లి అదిరిపోయింది పో. సమయం మీకు చివరి 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 10 సెకండ్లు ఉన్నది. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. చల్లా గంగయ్య యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2160 అడుగుల దూరాన్ని లాగాయండి. అనగా 18 రౌండ్లు పూర్తిగా లాగి 18 రౌండ్లు 2160 అడుగుల దూరాన్ని లాగి పెరుమల శివకృష్ణ యాదవ్ గారి ఎడ్ల జత మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ, నీళ్ళు పోయాకు నువ్వు, బయటకు పో నీళ్ళు. ఇక పెరుమల శివకృష్ణ యాదవ్ గారిని సన్మానిస్తున్న చప్పట్లు కొట్టాలంటే గట్టిగా అన్నారు. మెకానిక్ సుబ్బయ్య గారు ఆ యొక్క ఒంగోలు జాతి మీద ప్రేమతో ఆ యొక్క పెరుమల శివకృష్ణ యాదవ్ గారిని శాలువతో సన్మానిస్తున్నారు. సెంటర్ సెంటర్ మన సెకండ్ వన్. ఆ ఒక్క వై గొలుసు రాడు తీసేయండి, రాడు తీసి వల వేయండి. మన ఎద్దులు కొద్దిగా సైడ్ సైడ్ తీసుకెళ్ళాలి.